Hi viewers, welcome to cine wallet. అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన నాసా ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ ను భూమిపైకి తీసుకొస్తున్నారు. ఇక అన్ని ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఈ మేరకు నాసా స్పేస్ ఎక్స్లు సంయుక్తంగా కురూ 10 అనే మిషన్ అయితే చేపట్టాయి. నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ 9 రాకెట్ మార్చి 15 శనివారం కెనడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి దూసుకెళ్లింది. ఇక వ్యోమనౌక క్రూ డ్రాగన్ అనేది ఆదివారం విజయవంతంగా భూకక్షలోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో కూడా అనుసంధానం ఉంది కాబట్టి వ్యోమగాములు ఒక్కొక్కరిగా అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించేశారు కూడా. వారికి సునీత అండ్ బుచ్ విల్మోర్ బృందం స్వాగతం కూడా పలికింది. అండ్ ఈ ఆపరేషన్ సక్సెస్ కావడంతో సునీత రాకకు మార్గం సుగమమైంది. అండ్ మార్చి 19న విలియమ్స్ అంతరిక్షం నుంచి బయలుదేరనున్నట్లుగా ముందుగా నాసా అయితే ప్రకటించేసింది. అండ్ ఆ షెడ్యూల్ను నాసా ఒకరోజు ముందుకు మార్చేసింది. దీంతో 18న సునీత విలియమ్స్ అండ్ విల్మోర్ భూమిపైకి రాబోతున్నారు, అంటే ఈరోజే. అండ్ 8 రోజుల పాటు కొనసాగాల్సిన మిషన్లో పాల్గొన్న ఈ ఇద్దరు సాంకేతిక సమస్యల కారణంగా 9 నెలలకు పైగా స్పేస్ స్టేషన్లోనే గడపాల్సి వచ్చింది. మరి ఇంత కాలానికి వారికి అదనంగా ఏమైనా డబ్బులు ఇచ్చారా, లేదా ఇద్దరు ఎంత వేతనం అందుకున్నారు అన్న ప్రశ్నలు అయితే చాలా మందిలో ఉన్నాయి. ఈవెన్ అంటే వాళ్ళకి ఎంత జీతం వస్తుంది అనేది కూడా చాలా మంది ఆలోచన ఉంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఏంటంటే నాసా వ్యోమగాములు కూడా సాధారణ ప్రభుత్వ ఉద్యోగులే. వారి వేతనం అనేది ఫిక్స్డ్ గానే ఉంటుంది. అదనపు గంటలు పనిచేసినా ఎలాంటి అదనపు వేతనం అనేది ఉండదు. అండ్ మాజీ నాసా వ్యోమగామి కేడీ కోల్మన్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అంతరిక్ష ప్రయాణం కూడా సాధారణ పనిలో భాగమే. ఇక ISS లో ఉన్న సమయంలో వ్యోమగాముల ఆహారం ఖర్చులు అనేవి నాసానే భరిస్తుంది. అలాగే సునీత విలియమ్స్ అండ్ బుచ్ విల్మోర్లు GS-15 federal ప్రభుత్వ ఉద్యోగుల జాబితాలోనే ఉన్నారు. ఈ EGS అనే ఈ 15 జాబితాలోని ఉద్యోగులు అమెరికాలోనే అత్యధిక జీతం అందుకుంటున్న జాబితాలో వీళ్ళు కూడా ఒకళ్ళు అనమాట. అయితే వీరి బేసిక్ శాలరీ ఎంత అంటే $1,25,133 నుంచి $1,62,672 ఉంటుంది. అయితే ఈ ఇద్దరు వ్యోమగాములు అంతరిక్షంలో చిక్కుకుపోయారని నాసా చెప్పడం లేదు. 9 నెలలు గడుస్తున్నా వారు ISS లోనే సాధారణంగా విధులు నిర్వహిస్తున్నారంటూ స్పష్టం చేస్తుంది. అయితే వీరు అంతరిక్షంలోకి వెళ్ళినా కూడా ఇదే స్థాయిలో జీతాన్ని చెల్లిస్తారట. ఉద్యోగ పనుల నిమిత్తమే వారు అక్కడికి వెళ్ళారు కాబట్టి భూమి మీద ఎంతైతే ఇస్తారో ఆకాశంలో కూడా అంతే ఇస్తారట. అంతరిక్షంలో నిర్దేశిత సమయం కంటే ఎక్కువ రోజులు పనిచేసినప్పటికీ కూడా ఈ వ్యోమగాములకు ఎలాంటి అదనపు చెల్లింపులు అనేవి ఉండవని నాసా విశ్రాంత వ్యోమగామి క్యాడీ కోల్మన్ అంటున్నారు. సాధారణంగా వచ్చే జీతంతో పాటు అంతరిక్షంలో ఆహారం అండ్ బస ఖర్చులను నాసాయే భరిస్తుందని వివరించారు. ఇలాంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు మాత్రం కాస్త ఎక్కువగా డబ్బులు ఇస్తారని అంటున్నారు. అది కూడా చాలా తక్కువ అని, ముఖ్యంగా రోజుకి $4 మాత్రమే ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందట. తాను 2010 నుంచి 11 సమయంలో ఈ మిషన్లో భాగంగా 159 రోజుల పాటు అంతరిక్షంలో ఉన్నానని, అందుకు తనకు సాధారణంగా వచ్చే జీతం కంటే $636 అధికంగా చెల్లించినట్లుగా చెప్పారు. ఈ లెక్కన సునీత విలియమ్స్ అండ్ బుచ్ విల్మోర్లకు గాను 9 నెలలకు సుమారుగా $1100 మాత్రమే అదనంగా పొందే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.